So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి సో ఇండియన్ కోస్ట్ గార్డ్కి సంబంధించిన మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో మనకి 13 నుంచి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతున్నాయి. సో అదేవిధంగా మనకి 27 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు కొంచెం లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒక ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఎలిజిబిలిటీ కండిషన్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. సో మేల్ మాత్రమే దీనికి అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఫీమేల్ అయితే లేదు. సో దీనికి సంబంధించి అంటే మనకి పోస్ట్ ఆఫ్ నావిక్ జనరల్ డ్యూటీకి సంబంధించినటువంటి మనకైతే ఇక్కడ చూసుకోవచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే సో ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి ఎంపీసీ, సో ఎంపీసీ వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మ్యాథ్స్, అదేవిధంగా ఫిజిక్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఎంపీసీకి సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ అయితే చదివి ఉండాల్సి ఉంటుంది. సో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఇక్కడ ఏజ్కి సంబంధించినటువంటి చూసుకుంటే మనకి 18 నుంచి 22 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరు అయితే అప్లై చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ ఏజ్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే జాగ్రత్తగా అయితే అబ్జర్వ్ చేసుకోవచ్చు మనకి. సో మనకి డేట్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు. సో సెప్టెంబర్ 1, 2002 నుంచి అయితే 31 ఆగస్టు 2006 వరకు అయితే ఈ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి జనరల్ వాళ్ళకి. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఉంటుంది. సో అదేవిధంగా ఓబీసీకి సంబంధించి 3 ఇయర్స్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ టోటల్గా చూసుకుంటే మనకి వేకెన్సీస్కి సంబంధించినటువంటి 260 వేకెన్సీ గాను నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ చూసుకోవచ్చు మనకి. స్టేజ్ 1లో చూసుకుంటే మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో అదేవిధంగా స్టేజ్ 2కి సంబంధించినటువంటి so physical and adaptability test అయితే వాళ్ళైతే కండక్ట్ చేస్తారు. సో అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి మెడికల్ చేసి అయితే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ స్టేజ్లలో మనకైతే సో వాళ్ళైతే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. సో అదేవిధంగా ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అయితే వాళ్ళైతే నిర్వహిస్తారు. సో అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మెడికల్ చేసిన తర్వాత సో మీకు అయితే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఫిజికల్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఫిజికల్ టెస్ట్కి సంబంధించిన ఇక్కడ 1.6 km అయితే రన్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది 7 మినిట్స్లో. సో 20 స్క్వేర్స్ అయితే కొట్టాల్సి ఉంటుంది. సో అదేవిధంగా 10 పుషప్స్ అయితే ఉంటాయి. సో ఇదేం పెద్ద కష్టం అయితే కాదు. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి లాస్ట్లో how to apply దగ్గర అయితే చూసుకోవచ్చు మనకి. సో 13th ఫిబ్రవరి నుంచి అయితే మనకైతే అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతాయి. సో అదేవిధంగా 27 ఫిబ్రవరికి అయితే లాస్ట్ డేట్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అంటే మనకి సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో joinindiancoastguard.cdac.in అనే వెబ్సైట్ అయితే మనకి official website friends. So apply అయితే చేసుకోండి. సో అందరూ కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో స్టేజ్ 1 ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఎగ్జామ్కి సంబంధించినటువంటి. సో ఎండ్ ఏప్రిల్లో మనకైతే కండక్ట్ అయితే చేస్తారు స్టేజ్ 1కి సంబంధించినటువంటి. సో అదేవిధంగా స్టేజ్ 2కి సంబంధించినటువంటి ఎండ్ ఆఫ్ మేలో చూసుకోవచ్చు. సో స్టేజ్ 3కి సంబంధించినటువంటి సో ఎర్లీ మిడిల్లో చూసుకోవచ్చు మనకి అక్టోబర్లో అయితే వాళ్ళు అయితే కండక్ట్ చేస్తామనేసి అయితే చెప్తున్నారు. సో ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనకి ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి స్టేజ్ 1కి సంబంధించినటువంటి ఏప్రిల్లో అయితే ఉంటుంది. సో అదేవిధంగా స్టేజ్ 2కి సంబంధించినటువంటి మేలో అయితే చేస్తారు. సో అదేవిధంగా స్టేజ్ 3కి సంబంధించిన అక్టోబర్లో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ పూర్తి సమాచారం అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో తప్పకుండా నేనైతే రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా వీడియో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. So thank you for watching.